వచ్చినాక మా కొట్టి లాగి నైట్ మొత్తం చింపేసి నా చేతికి తిప్పేసి కొట్టుకున్నారు.
పోడు భూముల విషయంలో మొదలైన వివాదం ఓ ఘోరానికి కారణమైంది. ముప్పై ఏళ్లుగా తమ జీవనాధారమైన పోడు భూములను సర్కారు వెనక్కి తీసుకోవడానికి జేసీబీలతో రాగా స్థానికులైన గిరిజనులు అటవీశాఖ అధికారులను అడ్డుకున్నారు. bhadradri kothagudem జిల్లాలోని బూర్గంపాడు మండలం ఎరవెండి గ్రామంలో జరిగింది ఈ ఘటన. వనశాఖ అధికారులు ఆదివాసీలపై దౌర్జన్యానికి దిగి మహిళల దుస్తులు చింపేశారంటూ ఆరోపణలు చేస్తున్నారు. జేసీబీతో ఇళ్లు కూలగొట్టాలని, భూములను స్వాధీనం చేసుకోవాలని చేసిన ప్రయత్నాలను స్థానిక గిరిజనులు అడ్డుకున్నారు. ఈ క్రమంలో తోపులాట, వాగ్వాదం జరగా అటవీశాఖ అధికారులు తమపై ఇలా దౌర్జన్యానికి దిగారంటూ చిరిగిన దుస్తులను చూపిస్తూ గిరిజన మహిళలు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ఘటనపై బీఆర్ఎస్ మండిపడింది. Party working president K T R, M L C Kavitha జరిగిన ఘటనపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. లండన్ పర్యటనలో ఉన్న కేటీఆర్ రాహుల్ గాంధీ, ఖర్గేలను ట్విట్టర్లో ట్యాగ్ చేసి సీఎం రేవంత్ రెడ్డి పైన ఫైర్ అయ్యారు. కనీసం ఆడవాళ్లను, ఆదివాసీలను గౌరవించలేని వ్యక్తిని ముఖ్యమంత్రిగా పెట్టి తెలంగాణను నాశనం చేస్తున్నారంటూ కేటీఆర్ మండిపడ్డారు. ఎమ్మెల్సీ కవిత కూడా గిరిజనులపై జరిగిన దాడి మీద మాట్లాడారు. ఆడబిడ్డలపై పైశాచికత్వాన్ని చూపించటమేనా ఇందిరమ్మ రాజ్యం అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు కవిత.
దగ్గరలో వచ్చి వీడియో తీస్తా ఉన్నా, అంటే వీడియో తీస్తా అని ఫోన్ తీస్తా ఉన్నా జేబు నుంచి.
అప్పటికి ఏం చేస్తారు ఫారెస్ట్ వాళ్ళు?
అప్పటికి ఆడవాళ్ళకి కొడుతున్నారు కొడుతున్నారు లాగుతున్నారు, ఇట్లా పట్టుకుని మేడకు పట్టుకుని ఆడవాళ్ళకి ఆ ముట్లు కాడు తోస్తున్నారు.
ఉమ్.
తోస్తా ఉంటే సెల్లు జేబు నుంచి నేను సెల్లు తీయక ముందే ఇద్దరు ఫారెస్ట్ వాళ్ళు కర్ర పట్టుకున్న నా మీదకి వచ్చారు.
ఉమ్.
వస్తే నేను వీళ్ళు కొట్టేటట్టున్నారు అని భయపడి అడవిలో ఉరికినా సార్.
ఉమ్.
ఆ తుపాలకి వెళ్ళి ఉరికేసిన.
ఫోన్ లాక్కున్నారు అందరి.
అసలు ఎవ్వరికి వీడియో తీయట్లేదు, మా ప్రూఫ్ లేకుండా చేశారు సార్. ప్రూఫ్ లేకుండా చేసి మగవాళ్ళకి ఒక్కడికి కూడా రానియకుండా చేసి ఆడవాళ్ళని మొత్తం
నా కోసం నా పిల్లలకి వచ్చిన మా చుట్టాలు వచ్చినాక మా కొట్టి లాగి నైట్ మొత్తం చింపేసి నా చేతికి తిప్పేసి కొట్టుకున్నారు. నా చేతికి తిప్పుకున్నారు. మొత్తం నొప్పి వస్తుంది ఇక్కడ.
ఎవరు ఎవరు కొట్టింది చూపి, ఎవరు కొట్టింది, ఎవరు ఎందుకు కొట్టారు? పా చూపిద్దు పాండి. ఎవరు కొట్టారు? కొట్టారా? ఎవరు? అడిగిపాండి, అడిగిపాండి, చూపియండి.
ఆపరేషన్ కగార్ ఎలాగైతే అవుతుందో అలాగే చేస్తా, మొత్తం ఇల్లులంతా లేపి పడేస్తా, బుల్డోజర్ తెచ్చి మొత్తం ఇల్లులు కూలగొడతా.
ఎవరన్నది?
నాగరాజు నాగరాజు సార్ ఇల్లులు కూలగొడతా, లారీ ఎక్కించి అక్కడ సింతూరు బార్డర్ లో దింపుతా ఇది అది అని ఇక్కడ వచ్చి అందరికి బెదిరించింది సార్.
ఆ.
మగవాళ్ళని. ఆడవాళ్ళు అక్కడ జేసీబీ దగ్గర ఉన్నారు, మగవాళ్ళు ఇక్కడ ఉన్నారు, భయంతో వెళ్ళలేదు కదా. డైరెక్ట్ ఆయన ఇక్కడ వచ్చి ఆపరేషన్ కగార్ ఎలాగైతే అవుతుందో అలాగే చేస్తానని.